కాలువలు ఇక్కడ చిన్నపిల్లలు స్కూల్కి పోతుంటారు, కింద పడతారు.
వాళ్ళు ఇవాళ తిరగమండి.
దోమలు బూజు ఎప్పుడు చేరాలి
ఏది మీకు కాలువ కావాలంతే కదా?
రోడ్డు చాలా తక్కువైంది మేడం.
జరుగు ఒకసారి.
మేడం అంతా వర్షం పడితే
మొన్న సార్ వచ్చినప్పుడు వచ్చినారు. వచ్చిందంటే మా ఆయన చనిపోయింటే అనుకున్నాను. ఒక 10 రోజులు అంటే క్యాన్సర్.
ఏది టిడ్కో అపార్ట్మెంట్ ఇల్లా, బిల్డింగ్లా?
ఈ మట్టి మీద
ఈ మట్టి మీదేనా? సరే, అది నేను చేపిద్దాంలే, నేను వస్తాను మళ్ళీ. ఇవన్నీ పెట్టిద్దాం.
లేదు మేడం, మాకు కుళాయి పైపు లేదు, మాకు ఇబ్బంది అయింది. ఇళ్ళ మట్టి నీళ్ళకి పోలేకుండా మేము.
ఇప్పుడు మంత్రి గారు వచ్చినారు,
కొళాయిలు వస్తాయి, చేయిస్తాం చెప్పారు మేము. ఎమ్మెల్యే గారు చెప్పారు, కొళాయిలు చేయిస్తాం. ఆ డ్రైన్ కూడా చేయించుకున్నారు. కాలువ కూడా చేయిస్తాం. ఇమీడియట్ కాలువ చేయిస్తాం.
ఇప్పుడు అందుకే సార్ వచ్చినారు, అన్ని చూసి మనకు డబ్బులు ఇవ్వడానికి వచ్చినారు, అన్ని చూపిస్తున్నాంలేమ్మా. ఐక్య సంఘ లీడరువా? ఓకే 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 ఓకే. మీకు మేడం సార్ తెలుసు. ఏం సమస్యలు ఉంటే చెప్పండి, ఏం కావాలా అడుగు. మంత్రి గారే వచ్చినారు, ఏం కావాలో అడిగితే మనం చేపిస్తాం.
కాలువలు
కాలువలు గట్టిగా అడగమ్మా. కుళాయిలు లేవా ఇక్కడ? కుళాయిలు ఎక్కడ లేవా? పైప్ లైనే లేదు.
ఇక్కడ కరెంటు కూడా ఊడిపోయిన వైర్లు పైన స్తంభాలు కూడా సరిగ్గా లేవు.
ఇంకొక చిన్న ప్రాబ్లం మన టౌన్లో ఉండేది, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ వైర్లు అంటారు, అన్ని ఇంటి మీదకి వచ్చినాయి. అవి షిఫ్ట్ చేయాలంటే వాళ్ళు
కాలువ
సైడ్కి వచ్చి
లైటింగ్ ఇటే ఉంది, ఇటే ఉండండి కెమెరామెన్.
మేడం, అందుకనే కాలువ లేవరా చూస్తారా తీసుకొచ్చింది.
అంతా వర్షం పడితే అంతా మసుగు మసుగు నచ్చనికి కూడా ఉండదు సార్ మాకు.
ఎక్కడ ఎక్కడ
కాదమ్మా, కాలువలు లేవు చూస్తున్నాను, పట్టుకొని వచ్చింది నన్ను. ఈ కాలువలు చేయిస్తాం.
జరుగు జరుగు అంకుల్ రండి.
ఎప్పుడు పోతున్నా? ఏ క్లాసు? ఇక పట్టుకోరా.
అమ్మా ఇటు తిరగండి, అమ్మా ఇటు తిరగండి.
తిరుగమ్మ, మీ పాపనా?
మా పాప కాదు మేడం, మా పాప.
పర్వాలేదు, పట్టుకోరా, పట్టుకోరా.
తిరుగు.
అక్క అటు పోండి.
ఓకే, కొంత ఇస్తాము, కొంత అమౌంట్. ఆ 3
మెయిన్ రోడ్కి ఒకటి పెట్టించేస్తాను అంకుల్. అందుకని మన పార్క్స్ కూడా పెట్టుకున్నాము,
పార్ట్స్ తర్వాత పెట్టుకుంటా, ఫస్ట్ డ్రైన్స్ పెట్టు.
డ్రైన్స్ పెట్టేశాను,
ఆ మెయిన్ రోడ్ పెట్టుకో డ్రైన్.
డ్రైన్స్ విత్ రోడ్లు పెట్టేస్తాను అంకుల్.
నువ్వు చూసి నీ ఇష్టం.
ఇది మెయిన్ రోడ్కి ఓన్లీ డ్రైన్ పెట్టించేస్తాను.
నేను ఎస్సీ కాలనీకి ఒక 25 లక్షలు ఇస్తాను, రేపే ఇస్తా, నేను స్టార్ట్ చేస్తాను.
25 లక్షలు.
అదే కాలువలు కట్టించమని, కాలువలు కట్టిస్తాం, కాలువలు కట్టిస్తాం.
ఎట్లా ఉండాలి చూస్తారు, నీళ్ళు కూడా వర్షాలు పడినప్పుడు ఇదే ప్రాబ్లం, ఇళ్ళకి లోపలికి పోతాయి.
అన్న అన్న
పట్టుకోమ్మా.
ముందుకు రా.
తీసేమో రామంచి ఎవరు?
కాలనీ.
మనం రోడ్లు వేసాం కానీ అప్పుడు కాలువలు
ఆవలకన్నాడు ఇవలకన్నాడు.
ఈ కాలనీకి
ఈ కాలనీకే సార్, ఓన్లీ ఈ కాలనీ.
ఎంత ఉంది మొత్తం కాలనీ?
3 crores 40 lakhs అవుతుంది సార్. 2.75 ఈ డిస్టెన్స్.
2.7. 350 ఇళ్ళు ఉంటే అంత రేట్ ఎందుకు?
లేదు సార్, ఇది ఓవరాల్గా ఎక్కువ, ఇంకా ఎక్కువ
అంటే మీరు ఓన్లీ ఎస్సీ కాలనీ.
ఎస్సీ కాలనీ వరకు తెలుసు.
ఎస్సీ కాలనీకి
ఎన్ని కిలోమీటర్లు ఎంత ఉంటుంది లెంత్?
ఇది లెంత్ వచ్చేసి 2.5 ఉంటుంది సార్.
2.5. మీ కిలోమీటర్కి ఎంత అవుతుంది?
కిలోమీటర్కి అంటే మామూలుగా 1 ల్యాక్కి మనకి 40 మీటర్స్ చేసుకోవచ్చు సార్. ఆ రకంగా మనకు అవును సార్.
1 lakh 40 meters.
వన్ ఇక్కడ కావాల్సింది 1 ఫీట్ డ్రైనే కాబట్టి దానికైతే 40 మీటర్స్ వస్తుంది సార్ 1 ల్యాక్కి.
అవును. ఇప్పుడు ఎస్సీ కాలనీలో చేయాలంటే ఎంత అవుతుంది?
మామూలుగా మనము
2.5 kilometres.
మా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఆళ్ళగడ్డలో ఇట్లా మంత్రి గారు ఇట్లా వచ్చి కలిసి సమస్యలు అడిగి తెలుసుకోవడం నాకు తెలిసి మొదటిసారి. మంత్రులు కూడా ఇంతవరకు రాలేదు. మొదటిసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మంత్రి గారికి మేము అందరం కూడా ఘన స్వాగతం పలకడమే కాకుండా ముఖ్యంగా ఈ పడకన్లలో ఎస్సీ కాలనీలో ప్రజలు పడే ఇబ్బందులు చూసి మరి మంత్రి గారు కొన్ని అనౌన్స్మెంట్లు నేను చెప్పను, ఆయన నోటితోనే చెప్తే బాగుంటుంది. తప్పకుండా ఆళ్ళగడ్డ మున్సిపాలిటీలో మనం పడే ఇబ్బందులన్నీ కూడా తొందరలోనే సార్ట్అవుట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అతి ముఖ్యంగా ఆళ్ళగడ్డ పట్టణంలో ప్రజలందరూ, ఒక నిమిషం, ఆళ్ళగడ్డ పట్టణంలో ఉన్న ప్రజలందరి తరపు నుంచి ముఖ్యంగా మంత్రి నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మొన్న నేను వెళ్ళి అడిగి ఈ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పిన వెంటనే మరి ఇక్కడికి రాకముందే 3 కోట్ల రూపాయలు ఆళ్ళగడ్డకి డెవలప్మెంట్ కి ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటూ, మరి ఆళ్ళగడ్డకి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ చివరి ప్రాంతము మా రాయలసీమలో మాకు ఎక్కువ ఇబ్బందులు కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్ళగడ్డ మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాము. ఆయన చెప్పిన సలహాలు సూచనలు అన్ని కూడా అటు అఫీషియల్సే కాకుండా మేము కూడా పాటించి అన్ని విధాలుగా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మంత్రి గారు ఏదైతే మనం చేయగలుగుతామో ప్రభుత్వం తరపించి ఆయన ఏమైతే ఇవ్వగల అనుకుంటున్నారో అవన్నీ కూడా మంత్రి గారు చెప్పండి.
కిందికి కొంచెం
నిజంగానే ప్రజలందరూ పడే ఇబ్బందులు కష్టాలు ఏవైతే ఈ డ్రైన్లు లేక ఇబ్బందులు పడుతున్నారో స్వయాన మరి మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడము, ఆళ్ళగడ్డలో ఉన్న సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకోవడము, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఫస్ట్ నుంచి ఉన్న ప్రాబ్లము డ్రైనేజ్ కానీ లేకపోతే వాటర్ ప్రాబ్లం కానీ టిడ్కో ఇల్లది కానీ డ్రైనేజ్ ఏదైతే అవుట్ఫ్లో లేకపోవడం కానీ ఇవన్నీ కూడా ఆయనకి నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సరే సర్లే, ఏదో ఒకటిలే.
ఈరోజు మనము ఈ పడకల రూట్ నుంచే వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా కాలువలు లేకపోవడం వల్ల వర్షాలు పడతా నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా జబ్బులు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన కూడా కళ్ళారా చూడడానికి ఈ రోజు ఇక్కడికి ఇంత ఓపికగా అందరితో మాట్లాడి కలిసి ఈరోజు
తొలి అడుగు అనే కార్యక్రమంలో ఈరోజు ఆళ్ళగడ్డకు రావడం జరిగింది.
కొంచెం వెడల్పు పెట్టుకోండి అట్లా.
ఆళ్ళగడ్డలో కూడా ఎస్సీ కాలనీకి ఈరోజు శాసనసభ్యులు అఖిలప్రియ గారితో ఇక్కడ రావటం, ఈ కాలనీలో తిరగడం జరిగింది. ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఫస్ట్ అడిగింది ఒకటే, సార్ డ్రైన్స్, మాకు డ్రైన్స్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చూడండి రోడ్డు మీదే నీళ్లు పారుతున్నాయి, ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతుంది, అది వాస్తవం. ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. డ్రైన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడే శాసనసభ్యులు కూడా చెప్పాను, ఈ కాలనీ వరకు డ్రైన్స్ కట్టేదానికి ఫండ్స్ శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్గా స్టార్ట్ చేసుకునే యాక్షన్ చెప్పడం జరిగింది. ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా చేసేసింది. అంటే పరిపాలన ఎలా చేయాలో గత ప్రభుత్వానికి తెలియదు, అసలు ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఫస్ట్ గత ముఖ్యమంత్రికి పరిపాలన ఎలా చేయాలా, ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఎందుకంటే ఒక కుటుంబంలో వాళ్ళకి నెలకు ఒక 20,000 జీతం వస్తుంటే ఆ 20,000 జీతాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాట్లాడుకొని, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్ ఎంత ఖర్చు పెట్టాలా, కరెంటు బిల్లు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పిల్లల చదువులకి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈఎంఐలు ఏదైనా బ్యాంకులు కట్టాల్సి, ఇలా ఒక ప్లాన్ చేసుకుంటారు. వచ్చే డబ్బులతో చక్కగా ప్లాన్ చేస్తారు. కానీ గత ప్రభుత్వం అటువంటి ఏమీ ప్లాన్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఈ 10 లక్షల కోట్లు ఎవరు కడుతున్నామంటే మనందరం కడుతున్నాం. మనం అందరం కట్టే ట్యాక్సుల్లో ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు డిడక్ట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అయినా లేకుంటే ఒక ఇండివిజువల్ అయినా అప్పు తీసుకున్న తర్వాత కట్టాల్సిన బాధ్యత ఒకటి.